అందరికీ నమస్కారం మిత్రులారా. చిన్నపిల్లలు నిద్రలో పళ్ళు కొరుకుతూ ఉంటారు. ఓకే, ఇది చాలా ఇళ్ళలో అబ్జర్వ్ చేస్తుంటాం మనం. అలాగే వాళ్ళకి కడుపులో నులిపురుగులు లాంటివి ఇటువంటివి వస్తూ ఉంటాయి. దానివల్ల కూడా పళ్ళు కొరుకుతారని చెప్పి కొంతమంది సజెస్ట్ చేస్తారు. కొన్ని ఆయుర్వేద ప్రకృతి వైద్యం పుస్తకాల్లో మెన్షన్ చేస్తుంది, కడుపులో పురుగులు ఉంటే కూడా వాళ్ళు అంటే వాళ్ళకి తెలియదు కదా చిన్నపిల్లలు, ఎక్కడ పెడితే అక్కడ చేతులు పెట్టడాలు, దాన్ని మళ్ళీ నోట్లో పెట్టుకోవడాలు ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. అందుకని ఎటువంటి ప్రాబ్లం ఉన్నప్పుడు దాని నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. సో దీని నుంచి బయటపడాలంటే first of all natural hygiene చిన్నప్పటి నుంచి కొంచెం అలవాటు చేయండి. అంటే శుభ్రత అనేది వాటికి అలవాటు చేయాల్సి ఉంటుంది వాళ్ళకి, పిల్లలకి. అలాగే ఫుడ్ ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా ఏ ఫుడ్ వాళ్ళు తిన్నా దాని తర్వాత కొంచెం ఒక టూ త్రీ స్పూన్స్ వాటర్ తాగించాలి, ఖచ్చితంగా తాగించాలి. అదొకటి కంపల్సరీ చేయాల్సింది. ఆ ఊరికే మూతి తుడిచేస్తే కాదు, అది ఫ్రూట్ జ్యూస్ తాగొచ్చు, పాలు తాగొచ్చు, లేకపోతే ఇంకేది తిన్నా కానీ ఏది తిన్నప్పటికీ కూడా రెండు మూడు స్పూన్లు ఖచ్చితంగా నీళ్ళు అనేది ఖచ్చితంగా తాగించాలి. తర్వాత వీళ్ళకి ఈ పురుగులు తగ్గడానికి ప్లస్ నిద్రలో పళ్ళు కొరకుండా ఉండడానికి ఒక చిన్న చిట్కా ఉంది. ఆవాలు ఆవాలు తీసుకోండి. ఆవాలు ఒక అర స్పూన్ ఆవాలు తీసుకోండి. తీసుకొని దాన్ని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పెరుగు పెరుగు కావాలి. ఆవు పెరుగు అయితే మంచిది, బయట దొరికే ప్యాకెట్ పాలు కాదు. ఖచ్చితంగా గేదె గేదెలు ఎక్కడ సారీ ఆవు అని చెప్పాను కదా, ఆవు కాదు గేదె, గేదె పెరుగు కావాలి. ఎందుకంటే ఆవు పాలు కొంచెం వేడి చేస్తాయి, అందుకని గేదె పాలు పెట్టాలి. గేదె పాలు సంపాదించాలి. తీసుకొని వచ్చి దాన్ని కాచి చల్లార్చి దాన్ని తోడు పెట్టిన తర్వాత వచ్చేటువంటి పెరుగు గేదె పెరుగే కావాలి. ఒక యాభై గ్రాముల గేదె పెరుగులో ఈ ఆవాలు మనం పౌడర్ చేసి దాన్ని వేయించాల్సిన అవసరం లేదు, పచ్చిదే పచ్చిది పౌడర్ చేసి దాన్ని ఆ గేదె పెరుగులో కలిపేయాలి. కలిపేసి అర్లీ మార్నింగ్ పొద్దున్న లేవగానే కొంచెం బ్రష్ అది చేయించేసి పర్రగడుపున దీన్ని తినిపించాలి వాళ్ళ చేత. ప్రతిరోజు పరగడుపున తినిపిస్తే కడుపులో ఉన్నటువంటి ఆ నులు పురుగులు లాంటివి పడిపోతాయి, ఈజీగా పడిపోతాయి. అలాగే మందాగ్ని అంటారు, కొంచెం ఈ అంటే ఆకలి తక్కువ కావడం ఒకటి, ప్లస్ అప్పుడప్పుడు కొంచెం కొంచెం వామిటింగ్ అటువంటివి అవుతూ ఉంటాయి, ఇటువంటివి తగ్గుతాయి. ప్లస్ నిద్రలో ఈ పళ్ళు గురికే తగ్గుతుంది. ఎందుకంటే నర్వస్ సిస్టమ్ అనేది కొంచెం హైపర్ యాక్టివ్ అవుతుందంట నిద్రలో.
కాబట్టి దీన్ని వాడడం వల్ల ఆ హైపర్ యాక్టివ్ ఉన్నటువంటి నర్వస్ సిస్టమ్ కాస్త కూల్ డౌన్ అవుతుంది. కూల్ డౌన్ కావడం, పళ్ళు కొరకడం అనేది మెల్లమెల్లగా తగ్గిపోతుంది అని చెప్తారు. కాబట్టి దీన్ని ట్రై చేయొచ్చు. దీనివల్ల పెద్ద నష్టం అయితే లేదు, సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఎట్టి పరిస్థితుల్లో మీకు రావు. దీన్ని చేయడం వల్ల ఆకలి బాగా పుడుతుంది, ప్రాపర్గా ఫుడ్ తీసుకుంటే కొన్నిసార్లు ఈ వామిటింగ్స్ కూడా అవుతుంటాయి వాళ్ళకి సడన్గా తెలియకుండా. అటువంటి వామిటింగ్స్ అయ్యే కండిషన్లో కూడా ఇది కవర్ చేస్తుంది. అంటే ఒకదాన్ని తీసుకుంటే ఆ పొట్టకు సంబంధించి చాలా వరకు ఇది బాగా పనిచేస్తే, వీలైతే ఒక మట్టి పట్టి, అంటే మీకు ఈ పొలాల్లో దొరికేటువంటి నల్ల మట్టి అంటారు కదా, నల్లరేగడి మట్టి, దాన్ని నీళ్ళలో కలిపేసి పేస్ట్ లాగా చేసి ఒక క్లాత్లో పెట్టి ఆ మట్టి పట్టిని కూడా ఇది చేస్తూ, ఓన్లీ అదొకటి కాదు, ఇది చేస్తూ దాన్ని పొట్ట మీద వేసి ఒక పది పదిహేను నిమిషాలు అలాగని పడుకోబెట్టగలిగితే ఇంకా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అని చెప్తున్నాను. కాబట్టి టానిక్లు అవి ఇవి తాగాల్సిన అవసరం లేదు. ఇటువంటి మన వంటింట్లో దొరికేటువంటి పదార్థాలతోనే చాలా సమస్యల్ని మనం నయం చేసుకోవచ్చు కదా. మన స్లోగన్ గుర్తుంది కదా, మందులు ఎందుకు దండగా, మన వంటిల్లే ఉండగా కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానం తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.